Hello hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గురు పూర్ణిమ స్పెషల్ కదా, అందరు బాగా చేసుకుంటున్నారా, జరుపుకుంటున్నారా? అందరు టెంపుల్కి కూడా ఖచ్చితంగా ఈరోజు అయితే కన్ఫామ్గా వెళ్తారు. మా సైడ్ ఏంటంటే గురు పూర్ణిమ ఆల్మోస్ట్ 3-4 డేస్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. ఎంతో హడావిడి మొదలైపోతుంది. లైటింగ్స్ కానీ, డెకరేషన్ కానీ, ఫ్లవర్స్ అంతా చాలా బాగా చేస్తారు. భోజనాలు పెట్టడం కానీ అవన్నీ. ఈరోజు ఏంటంటే నార్మల్గా ఏంటంటే ముందు మనకి మన పండగలు ఈ ఇయర్ ఎలా స్టార్ట్ అయ్యాయంటే ముందు రోజు స్టార్ట్ అయిపోయి తర్వాత రోజు మధ్యాహ్నానికి అలా ఎండ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చే పండగలన్నీ ఆల్మోస్ట్ అలాగే వస్తున్నాయి. చాలా వరకు 2 డేస్ మనకి పండగ వస్తుంది. అలాగే గురు పూర్ణిమ కూడా అంతే, మనకి 2 డేస్ అన్నమాట. మా సైడ్ అంతా చాలా బాగా చేశారు. నార్మల్గా ఏంటంటే వీక్లీ టెంపుల్లో ఎంతోమంది జనాభాతో ఆయన ఉండేది. ఇప్పుడు గురు పూర్ణిమ కాబట్టి ఇంకా చెప్పని అవసరమే లేదు, ఫుల్ జనాభా. ఎంతో కష్టంగా ఆయన దర్శనం అయితే చేసుకున్నారు. అంత బాగా దర్శనం అయితే హైలైట్గా మాకు జరిగింది. ఈ రోజు ఏంటంటే ఊరేగింపు అనమాట. నైట్ మొత్తం అందరికీ, ప్రజలందరికీ, భక్తులందరికీ ఆయన దర్శనం ఇస్తాడు. ఈరోజు అందరూ ఎంతో హ్యాపీగా ఆయన దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రసాదాలు కానీ చాలా బాగా జరిగింది. మీరు ఎలా జరుపుకున్నారు? మీ సైడ్ కూడా 3 డేస్ 2 డేస్ అలా పండగ ఉంటుందా, లేదా 1 డేనే ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మొదటిగా అందరికీ గురు పూర్ణిమ శుభాకాంక్షలు.